నమస్తే అండి. మొన్న విజయవాడ నగరానికి వరదలు అతి భయంకరంగా వరదలు సంభవించాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతికారు ఆ 5 రోజులు కూడా. అయితే ఈ విషయంలో ఈ సందర్భంలో ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్నటువంటి ఘటనలో కుట్రకోణం ఉంది అన్నటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ప్రజాశక్తి పేపర్లు ఈరోజు వేశారు. కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రకాశం బ్యారేజీ గేట్లను బోట్లు ఢీకొన్నటువంటి ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అధికారులు నివేదిక అందజేశారు. బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం ఉందని అధికారులు నివేదికలో వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు ఈ బోట్లు తమవేనంటూ ఎవ్వరూ రాకపోవడమే ఈ కుట్రకోణం ఉందనడానికి నిదర్శనము అని చెప్పుకొచ్చారు అధికారులట ఆ నివేదికలో. అయితే బ్యారేజీని ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు కార్యకర్తలవని ఆ నివేదికలో నిర్ధారించారు. వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుల బోట్లుగా గుర్తించినట్లుగా ఆ నివేదికలో వెల్లడించారు. ఇసుక అక్రమ తవ్వకాలకు నందిగం సురేష్ ఉషాద్రికి చెందిన బోట్లనే వినియోగించుకున్నారనేటటువంటిది ఆ నివేదికలో పేర్కొన్నారు, తెలియజేశారంట. అయితే బోట్లు రిజిస్ట్రేషన్ల ద్వారా యజమానులను గుర్తించినట్టు తెలిపారు. ఆ బోట్ల నెంబర్ల విషయానికి వస్తే AP 1V-SB-0022 22, అలాగే 0023, 0017 నెంబర్లు ఉన్నటువంటి బోట్లతో పాటు ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి మరో 2 బోట్లు అని. అలాగే ఉషాద్రి, కర్రి నరసింహస్వామి, గూడూరు నాగమల్లేశ్వరిల బోట్లుగా గుర్తించారు. ఉషాద్రికి చెందిన 3 బోట్లను కలిపి కట్టడం వెనుక కుట్రకోణం ఉందన్నటువంటి విషయాన్ని ఆ నివేదికలో వెల్లడించారు అధికారులు. అయితే ఈ బోట్లు సృష్టించినటువంటి విధ్వంసంతో ప్రకాశం బ్యారేజీకి చెందిన 67, 69, 70 గేట్లు దెబ్బతిన్నాయని, దీనికోసం ఆ గేట్లను కౌంటరు వెయిట్లు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే అని అక్కడ అందులో రాయటం జరిగింది. అయితే ఇందులో ఏ భాగం ఉంది, కుట్ర ఉందా లేదా, ఆరోపణలు ఇట్లాంటివన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయని తెలుసుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.